శ్రీరామని నామమెంతో
ఎంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా, శ్రీరామ నీ నామం ఎంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచిరా, శ్రీరామ నీ నామం ఎంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా, శ్రీరామ నీ నామం ఎంతో రుచిరా.
ఎంతో రుచి. ఓ అందాల
భగవంతా ఈశ్వరా,
ఓ అందాల గోపాల
నీ చరితము బాలే మందార మకరందర సమరితము, అందాల గోపాల నీ చరితము బాలే మందార మకరందర సమరితము,
ఇంద్రుడు శిలవాన
కురిపించగా ఇంద్రుడు శిలవాన కురిపించగా గొడగెత్తి కాపాడగా అందాల గోపాల నీ చరితము బాలే మందార మకరందర సమరితము,
గోవింద్రుడు గొడగెత్తి తిన్నామని
అమ్మాడగానే తిన్నావని అమ్మాడగానే
మన తిన్న నా చరిత ముందు ముందుగా
అందాల గోపాల నీ చరితము బాలే మందార మకరందర సమరితము,
మేము ఏ పాప మేరుగని
చిన్నారులం ఏ బాబా మేరుగని సంసారులం. ఓ బాడకవన పిల్లలేమన్నది నువ్వేమంటున్నావురా?
కాదు, వాళ్ళు సంసారం కాకనే మేము సంసారం కాదు అంటారు అన్నట్టు.
చెప్పుకుంటాను కాకనే
మేము మా గురించి ఏమన్నా అనుకుంటారు కావచ్చు అని మేము మంచిగా అని చెప్పుకుంటున్నాం.
మేమేమో ఏ పాపం ఎరుగని చిన్నారులం అంటే వాళ్ళేమో ఏ పాపం ఎరుగని సంసారులట.
ఇప్పుడే కళ్ళు కారుతాంది.
మేము ఏ పాపం ఎరుగని
చిన్నారులం ఏ బాబా మేరుగని చిన్నారులం.
భార్య భర్తలు కనుక ఎడబొద్దులైతుంది, ఎడమంకులైతుంది. కడకు కన్నం లేదు, కంటకు నిద్ర లేదు అమ్మ. శివ శివ అన్నమాట భార్య భర్తలు చిత్తం తప్పలేరు, హరహర అన్నమాట ఆక్యం తప్పలేరు భార్య భర్తలు కనుకనే. మొక్కవై
మొక్కుతాను మొక్కుతాను
దాన్ని కొడుక మంచిగా మొక్కవయ్యా, ఇప్పుడు కాలుకో మంచిగా మొక్కయ్యా,
మొక్కుతానులే, సూపర్ మొక్కుతాను. గింతకన్నా చక్కగా ఎవడు మొక్కుతాడే? మంచిగా మొక్కన్నా, మంచిగా మొక్కన్నా, కొద్దిగా వెనక్కి జరుగు పడతా, లింగం కనబడతలేదు.
మంచిగా మొక్కు, మంచిగా మొక్కు, మంచిగా మొక్కు.
ఇంకొద్దిగా జరుగు, సూపర్ మొక్కుతాను. నేను మొక్కినట్టు ఇక ఊళ్ళో ఎవ్వరు మొక్కరు.
ఈ లంజ కొడుకు ఇంటికాడ వండుడైనా వచ్చిన కాడ వండుడైనా ఇక పోరగాళ్ళు ఎట్లయితారు ఒక్క మాట చెప్పు. ఇంతమందిలా లోకమా
బంటనే ముడతారే, బంటనే ముడతారే.
ఓ అవ్వ దొరసాని.
కాదు, లోకమా లేకున్నా కానీ ఇగో ఇంటికాడ నేను 6 గంటలకు సీరియల్ పెడతా.
6 గంటలకు
6 గంటలకు సీరియల్ పెట్టి బాసాన్లు తిన్నవి ఉంటాయిగా అవి బయట వేసి తోముకొని వస్తా, వచ్చేదాకా సీరియల్ చూసుకుంటూ ఉండు అంట.
7:30కు ఒక్క బ్రహ్మముడు చూస్తా, తర్వాత నేను అటు సీరియల్ ఇటు.
ఇన్ని చేసుకునే బదులు
తెల్లారిదాకా ఏడైనా లేవడు బాడు కావు.
ఇవాళ మూడింటికి లేస్తా.
నిన్ను వేసుకునే బాధలు ఈ ఊరు చెరువేం దూరం లేదు. ఈ శరీరానికి ఒక్క పెద్ద మడి చూసుకొని నేను పోతే ఎవరన్నా ఒక మడియరా?
మడికెళ్ళేందుకు నారిగారికి వెళ్ళాను, తిరుపతికి వెళ్ళాను నువ్వు. పాపం వాళ్ళు బాగా బాధపడతాను. పొద్దుగాల రోజు మా ఇంటికి వస్తే నాకు బాధ అనిపిస్తుంది.
రూమే కట్టింది అక్కడ.
ఓ అత్త నారాయణ మా అత్తడు, ఎల్లక్క ఎల్లక్క అక్క నీకు చీర కొంటారా, నీకు చీర కొంట పండుకు కొంట అనుకుంటా అత్తడు గంట అయిన పోడు.
ఎవరు నారాయణ?
ఆ నారాయణ గస కాదు చీర గసంటి పెళ్ళవు లేని ఒళ్ళకు నువ్వేనవు అనుకో, వారి సంసారం అన్నా నిలబెట్టింది దాని అయితే పోతావా?
మీ అవ్వ దగ్గరికి వచ్చి చీర కొంటున్నాంటారా? చీర కొంటున్నా. సరే మంచిదయ్యా, ప్లస్ పాయింట్ చెప్పినావు నాకు.
నిజంగా పోతావా?
నారాయణ
నీ కట్టమే తప్పింది పో, వాడైతే అడిగి పెడతాడు. ఇంట్లో పెద్ద ఆడటం
ఇగో
బల్లెనన్నా ఆఫీసులో అయిపోద్ది.
చేసుకొని తింటే ఒకటే కూర, చేసుకొని తింటే ఒకటే కూర, వండుకొని తింటే ఒకటే కూర.
అంటుకుంటే ఒకటి.
మా నారాయణ తోటి నేను ఒక గిన్నె పట్టిననుకో.
అమ్మ గిన్నెలు అద్దు, గిన్నెల బాగా పట్టది. ఎవరు పట్టుకోబడి
అరే రే రే భార్య భర్తలు కనుక ఎడబొద్దులు అవుతుంది, ఎడమాపలు అవుతుంది, కడుపు కన్నం లేదు, కంటికి నిద్ర లేదు. అయితేనేమో ఈ పాడబడ్డ గుళ్ళ అవ్వా
కూసో మామ కూసో, ఏమనం
కొంచెం
ఏ పోడు పోడు.
అవ్వా మీకు అందరికి దండం పెట్టి చెప్తాను, ముచ్చట పెట్టకుండా. మరి అయితేనేమో ఈ పాడుబడ్డ గుళ్ళల్లో సంతానం కావాలి. ఒకవేళ పాడుబడ్డ గుళ్ళల్లో సంతానం కాకపోతే ఇదే శివలింగాన్ని చేతబట్టి శివలింగానికి మా శిరసు గుద్దుకొని తల లోపల ఉన్న మెదడు తీసి ఈ పూజలు అంటే చేస్తాం. తల లోపలికి వెళ్ళిన రక్తం తీసి చంద్ర పూజలు అంటే చేస్తాం. మా కడుపు లోపలి పేగులు తీసి పూలహారాలు జంజిరాలంటే చేస్తామంటారా? భార్య భర్తలు కనుక శివశివ అన్నమాట చిత్తం తప్పలేదు, అరహర అన్నమాట వాక్యం తప్పలేదు.
తప్పుతలేరు అన్నమాట తప్పుతలేరు.
శివలింగ పూనీతులై గనిమబలో కమ్మకమైన
అర్రే గంగనేటిలో పోసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా. గంగనేటిలో పోసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
నల్లా నల్లాని వాడ
నవాల గల్లవాడ
నామాల గల్లవాడ తిరుపతి ఎంకన్న స్వామి.
కన్నారారా
ఏడేడు కొండలు నెయ్యి ఎత్తైనా కొండలయ్యా.
ఎత్తైనా కొండలయ్యా
బలబలే ఏ కొండలు నీ ఉన్నావో మా కొండకు దిగిరావయ్యా.
దిగిరావయ్యా.
వేములవాడలో వెలుసు
యమల రాజన్న గంగనీటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
గుండమూల తానాలయ్యో
దానాలయ్యా నీ గుడిలో పూజలయ్యా,
నీకు స్తంభాన కోడలయ్యా
పూజలయ్యా, లింగాన కానుకలయ్యా,
కొమర వెల్లిలో వెలిసినవే
కొమరెల్లి మల్లన్న.
గంగనీటిలో
పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
సూది మానవ కొండోనేది ఆ సుఖల
సుఖలాది పర్వతమయ్యా,
జనపాల
గుండు నేదే నిల్చున్నో గోపురాలు.
బంగారీ తొట్టెల్లోన బాల కౌరెల్లినన్న
రారా రారా
మేడారంలో వెలిసినవే
సమ్మవతారవ్వా.
గంగ నీటిలో
పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా. నీ కొడుకు చంపలేవో నీ భర్త పైడి గుద్ద.
పగిడిద్దా
అయ్యా
చిర్రమర్రగా పిచ్చి వదులుతుంది బిడ్డవు.
భార్య భర్తలు కనుక శివలింగం కాడ కూర్చోండి.
అవును.
శివలింగాన్ని చేతబట్టి ఇక మా ప్రాణం ఉండేందుకు లేకెందుకు, అమ్మ అని పిలవలేదు మా ఆశ తీరలేదు, బాప అని పిలవలేదు మా భ్రమలు తీరలేదు అని చలో శివలింగాన్ని చేతబట్టి చలో దేవతి దేవా దేవా దేవతి దేవా మా పూజలందుకు
పట్టి కోవయ్యా ఓ దేవా.
అంతరెత్తు
కొండకు పోయినా గంధరే సంగమయ్యా,
మా కొండకు మా కొండకు దిగిరావయ్యా,
ఓ దేవా,
నువ్వు మమ్ముల ఆలాగించవరా ఓ దేవా.
ఓ దేవా.
చలో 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 భార్య భర్తలు కాదు తండ్రి.